హాయ్ అండి, నమస్తే. ఈ చలికాలంలో దొరికే ఈ బీన్స్తో ఎగ్ కర్రీ అండి. ముందుగా ఎగ్స్ని బీన్స్ని బాగా ఉడికించుకోవాలి. ఎగ్స్ ఉడికిన తర్వాత పసుపు వేసి బాగా మసాజ్ చేయాలి ఎగ్స్కి. ఈ పక్కన పెట్టేసుకోవాలి ప్లేట్లో. అలాగే ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, టమాటాలు కోసుకొని పక్కన ఉంచుకోవాలండి. ముందుగా స్టవ్ మీద పెనం పెట్టి ఆయిల్ వేసి, ఆయిల్ వేడైన తర్వాత ఎగ్స్ని వేసుకోవాలండి. ఎగ్స్ని వేసిన ఒక 2 మినిట్స్ వరకు ఎగ్స్ని అలానే ఉంచేయాలి. ఉంచి అప్పుడు గరిటె పెట్టి కలపాలి. చూడండి, నేను 2 మినిట్స్ వరకు వదిలేసాను. ఎందుకంటే ఎగ్స్ కున్న తొక్కు ఉంటుంది కదండి, పై పొర, అదంతా కూడా బాగా వేగాలి. వేగిన తర్వాత నూనెలో అంటుకోదన్నమాట. అందుకనే ఎప్పుడు నేను ఎగ్స్ కర్రీ చేసినా అలా 2 మినిట్స్ వరకు వదిలేస్తాను. అప్పుడు కరెక్ట్గా ఉడుకుతుంది. ఆ పై పొరంతా కూడా బాగా వేగుతుంది అన్నమాట. ఇప్పుడు ఎగ్స్ వేగిన తర్వాత వేరే బౌల్లోకి తీసేసుకోవాలి. పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు, టమాటాలు ఉంటే సరిపోద్దండి ఈ కర్రీకి. అలాగే అల్లం వెల్లుల్లి జీలకర్ర పేస్టు, గరం మసాలా, చికెన్ మసాలా, అంతే ఫ్రెండ్స్. ఈ కర్రీ చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ముందుగా పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. 2 నిమిషాల తర్వాత మళ్ళీ వెంటనే ఉల్లిపాయలు, ఈ ఉల్లిపాయలన్నీ కంప్లీట్గా వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. ఇవి వేగుతూ ఉన్నప్పుడే త్వరగా ఉల్లిపాయలు మగ్గడానికి 1 స్పూను సాల్ట్ వేసుకోండి. సాల్ట్ వేసి బాగా కలుపుకోవాలి. ఈ సాల్ట్ వేయడం వల్ల ఏంటంటే త్వరగా వేగిపోతాయి ఉల్లిపాయలు. తర్వాత నాలుగు టమాటాలు కోసి పెట్టుకున్నాం కదండి, అవి చిన్న ముక్కలుగా కోసుకొని వేసేసుకోవాలి. టమాటాలు త్వరగా మగ్గడానికి మూత పెట్టి మగ్గనివ్వాలి. ఇవి మగ్గిన తర్వాత అల్లం వెల్లుల్లి జీలకర్ర పేస్టు, అలాగే బీన్స్ వేసుకొని వేయించుకోవాలి. తర్వాత ఎగ్స్, అలాగే కారం వేసి వేయించుకోవాలి. ఎగ్స్ కూడా వేసేసుకోవాలి. అలాగే ఒక గ్లాసుడు వాటరు, 1 స్పూన్ చికెన్ మసాలా, అర స్పూన్ గరం మసాలా. ఇవి బాగా దగ్గర పడేంత వరకు కూడా బాగా ఉడికించుకోవాలి. ఇవి ఉడికిన తర్వాత కొత్తిమీర వేసి గార్నిష్ చేసేసుకోవడమే ఫ్రెండ్స్. చూడండి, నేను ఎంత వాటర్ వేసానో అంత వాటర్ కూడా ఎగిరిన తర్వాత ఇలా అయింది.
అంతే friends, egg and beans curry ready.